ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త ఏపీలో దారుణం, తీవ్ర షాక్ లో ప్రజలు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో దారుణం చోటు చేసుకుంది. వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నాడని ప్రియుడితో కలిసి భార్య భర్తను హత్య చేసింది. ఈ ఘటన శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో చోటు చేసుకుంది. పాతపట్నం మొండి గొల్ల వీధికి చెందిన నల్లిరాజు అనే వ్యక్తికి 8 ఏళ్ల క్రితం మౌనిక అనే యువతితో వివాహమైంది. వీరికి ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు. కాగా కొంతకాలం నుండి మౌనిక ఉదయ్ కుమార్ అనే వ్యక్తితో వివాహేతర సంబంధాన్ని కొనసాగిస్తోంది. ఈ క్రమంలో భర్త అనేక సార్లు మందలించినప్పటికీ కూడా ఆమె తీరులో మార్పు రాలేదు. చివరికి ప్రియుడితోనే కలిసి జీవించాలని నిర్ణయించుకుంది. ఉదయ్ కుమార్ కూడా తన భార్యకు విడాకులిచ్చి మౌనికతోనే ఉండాలనుకున్నాడు. ఈ నేపథ్యంలో ఇద్దరూ కలిసి మౌనిక భర్తను హత్య చేయాలని భావించారు. మొదట ఉదయ్ కుమార్ అమ్మాయిలా చాటింగ్ చేసి మౌనిక భర్తను బయటికి రప్పించి హత్య చేయాలని ప్లాన్ చేశాడు. కానీ బయటికి వెళ్లేందుకు మౌనిక భర్త రాజు నిరాకరించాడు. దీంతో ఆ ప్లాన్ బెడిసి కొట్టడంతో మౌనిక తన భర్తకి ఈ నెల 5న 4 నిద్రమాత్రలు కలిపిన అన్నం పెట్టింది. అయితే ఆ రోజు భర్త ప్రవర్తన చూసి మరుసటి రోజు 6 నిద్రమాత్రలు కలిపిన భోజనం పెట్టింది. దీంతో అది తిన్న రాజు మత్తులోకి జారుకున్నాడు. వెంటనే ప్రియుడికి ఫోన్ చేయగా ఉదయ్ కుమార్తో పాటు అతని స్నేహితుడు కూడా ఇంటికి రాగా ముగ్గురు కలిసి రాజును హత్య చేశారు. తర్వాత డెడ్ బాడీని మృతుడి బైకును గ్రామంలో చోట పడేశారు. మరుసటి రోజు గ్రామస్తులు రాజు డెడ్ బాడీని చూడగా ఎలాంటి గాయాలు లేకుండా బాడీ కనిపించింది. అనుమానాస్పద మృతిగా పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. సీసీటీవీ కెమెరాల ఆధారంగా ఉదయ్ కుమార్, అతడి స్నేహితుడు మృతదేహాన్ని పడేసినట్లు గుర్తించారు. అనంతరం తమ స్టైల్లో విచారించగా రాజును తామే హత్య చేశామని మౌనిక, ఆమె ప్రియుడు ఒప్పుకున్నారు. నిందితులు అరెస్ట్ చేసిన పోలీసులు కేసులు నమోదు చేశారు.